అందరికీ నమస్కారం. నా పేరు Monisha Deepika, gynaecologist and fertility specialist. చాలామంది ఫర్టిలిటీ కోసం అంటే పిల్లలు అవడం కోసం వచ్చే అమ్మాయిలు పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ముందు నుంచి అంటే ఒక ఏడాది నుంచో 2 ఏళ్ళ నుంచో పీరియడ్ సరిగ్గా రావట్లేదు, తక్కువగా బ్లీడింగ్ అవ్వటం కానీ, సమయానికి పీరియడ్ రాకపోవటం కానీ, లేదా ఎక్కువగా అవ్వటం కానీ, పీరియడ్ వచ్చిన సమయంలో ఎక్కువగా నొప్పి ఉండటం కానీ, ఇట్లాంటి సమస్యలు ఏమున్నా అవి మీ ఆరోగ్యం గురించి కానీ లేదా మీ ఫర్టిలిటీ పిల్లలు అయ్యే ఛాన్సెస్ గురించి కానీ చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. మీరు ముందు నుంచే దాన్ని పట్టించుకోకుండా నెలల తరబడి సంవత్సరాల తరబడి దాన్ని అట్లాగే వదిలేశారనుకోండి, అనవసరంగా ఆ తర్వాత మీకు అది ఫర్టిలిటీ మీద ప్రాబ్లం అవటం కానీ లేదా ముందుకెళ్ళిన స్టేజ్లో ట్రీట్మెంట్ కూడా ఎక్కువ అవసరం పడుతుంది. ముందే పట్టుకున్నారనుకోండి తక్కువ ట్రీట్మెంట్ అవసరం అవుతుంది. ఉదాహరణకి పీసీఓడి ఉన్న అమ్మాయిలకి పీరియడ్ రెగ్యులర్గా వచ్చిందనుకోండి, నెల నెల పీరియడ్ వస్తే దాని అర్థం నెల నెల అండాశయం నుంచి అండం రిలీజ్ అవుతుంది. కానీ పీరియడ్ సరిగ్గా రావట్లేదు అని అంటే నెల నెల అండాశయంలోంచి అండము రిలీజ్ అవ్వట్లేదు అంటే ఏడాదికి 12 సార్లు రావాల్సిన ఆ అండం ఏడాదికి 3 సార్లు 4 సార్లు మాత్రమే వస్తుంది. అలా వచ్చినప్పుడు మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా ఏడాదిలో 2-3 సార్లకే తగ్గిపోతున్నాయి. కాబట్టి పీసీఓడి ఉన్న వాళ్ళే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని త్వరగా కరెక్ట్ చేసుకోవాలి. దీని సింపుల్ మెజర్స్తో అంటే చాలా సులువుగా పీసీఓడిని మనం ఒక డిసిప్లిన్తో ఫాలో అయితే తగ్గించుకోవచ్చు. ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఆహారం మార్చుకోవడం కానీ, మీ స్ట్రెస్ తగ్గించుకోవడం కానీ, నిద్ర బాగా ఉండేలా చూసుకోవడం కానీ, ఇవి చేయటం వల్ల ఇవి కేవలం 2 నెలల్లో 3 నెలల్లో చేసి ఆపేయడం కాదు, 6 నెలలు ఏడాది ఇంత చేసి ఏ మందులు లేకుండా తగ్గించుకున్న పేషెంట్స్ చాలామంది నాకు వచ్చి చెప్పారు, మేడం మేము ఇది ఫాలో అయ్యాము మాకు తగ్గిందని. వాళ్ళకి తర్వాత ప్రెగ్నెన్సీ కూడా తేలిగ్గా తక్కువ ట్రీట్మెంట్తో అయిపోయింది. అంతేకాదు, పీరియడ్ ప్రాబ్లం ఉన్న చాలామంది అమ్మాయిలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం పుట్టినప్పుడు మన అండాశయంలో ఎన్నైతే అండాలు ఉంటాయో అవి ఖచ్చితంగా ఒక నంబర్లో ఉంటాయి. అది ముట్టు మొదలైనప్పటి నుంచి అంటే పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి నెల అందులో కొన్ని అండాలు వెళ్ళిపోతున్నాయి. కొత్తగా అండాలు తయారవడం అనేది జరగదు. మీరు గర్భంలో శిశువుగా ఉండగా ఏవైతే తయారయ్యాయో అవే ముసలితనం వరకు ఉండాలి. కాబట్టి నెల నెల కొన్ని అండాలు అయిపోతూ ఉంటాయి. ఏవైతే అండాలు మొదలు రిలీజ్ అవుతాయో అంటే మీకు 20 ఏళ్ళప్పుడు 25 ఏళ్ళప్పుడు తయారయ్యి రిలీజ్ అయ్యే అండాలు వాటి క్వాలిటీ కానీ అంటే అవి చక్కనైన క్వాలిటీలో ఉంటాయి. ఏవైతే మనం వయసు పెరిగే కొద్దికి అంటే 25 ఏళ్లకు రిలీజ్ అయ్యేది 30 ఏళ్లకు రిలీజ్ అయ్యేది అండం ఒకే పద్ధతిలో ఉండదు.
20 ఏళ్ల అండానికి హెల్త్ బాగుంటుంది, బెటర్గా ఉంటుంది, అది మెరుగైనది. అదే 35 ఏళ్లకి రిలీజ్ అయ్యేది దాంతో పోలిస్తే అంత చక్కగా ఉండదు. అదే 40 ఏళ్లకో 45 ఏళ్లకో అనుకోండి, దాని ఆ అండాశయం క్వాలిటీ చాలా లోగా ఉంటుంది అండ్ రిలీజ్ అయ్యే అండాల క్వాలిటీ కూడా లోగా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ కానీ, వచ్చిన ప్రెగ్నెన్సీ యొక్క హెల్త్ కానీ తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి వయసునైతే మనం వెనక్కి తీసుకురాలేము. ఎలా ఈ అండాశయంలో కానీ అండంలో కానీ వాటి క్వాలిటీ కానీ వాటి హెల్త్ కానీ తగ్గకుండా ఏం చేయగలము అని అంటే, మనకి ఇవాళ 20 ఏళ్ళు లేదా 25 ఏళ్ళు 35 ఏళ్ళు అంటే మన శరీరంలో ఉన్న కణాలకు కూడా అదే వయసు ఉండేలాగా చూసుకోవాలి. అలా ఎలా చేయగలము? మీరు తీసుకునే ఆహారం, బయట తిండి మానేసేయండి, వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మీరు వాడే నూనెలు, processed oils, refined oils, packaged oils వాడకండి. గానుగ నూనెలు వాడుకుంటే చాలా మంచిది. మీరు తినే ఆహారం న్యాచురల్ ఫుడ్ అంటే పళ్ళు కానీ, కూరగాయలతో చేసే జ్యూసులు కానీ, కూరగాయలతో చేసే సలాడ్స్ కానీ, అన్నం తినేటప్పుడు కూర కొంచెం ఎక్కువగా తినండి. అట్లాగే తెల్లవి, షుగరు, మైదా, తెల్లన్నం, వీటి వలన మీకు వచ్చే లాభం ఏమీ లేదు. ఇన్స్టెంట్గా అంటే వెంటనే బాడీలోకి షుగర్ వెళ్ళి ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ అంతే త్వరగా అది బాడీలో నుంచి ఖాళీ అయిపోతుంది. కాబట్టి దానివల్ల మనకు పోను పోను లాభం వచ్చేది ఎక్కువ ఉండదు. దంపుడు బియ్యంలో, మిల్లెట్స్లో ఫైబర్ ఉంటుంది. అది మెల్లగా రిలీజ్ చేస్తుంది ఆ గ్లూకోజ్ని, ఒకేసారి తొయ్యకుండా. దానివల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ అంటే మీకు శక్తి అనిపించేది రోజంతా ఉంటుంది. మీకు ఏవైతే న్యూట్రియంట్స్, పోషక విలువలు అందాలో అవి కూడా అందవలసిన పద్ధతిలో అందుతాయి. కాబట్టి ఈ మార్పులు చూసుకోండి ఆహారంలో. అట్లాగే రోజు ఒక అరగంట నుంచి 45 నిమిషాలు వాకింగ్ చేసినా కానీ మనకి రక్త సరఫరా బాగా ఉండి దానివలన మన సెల్ క్వాలిటీ బాగుంటుంది. నీళ్లు బాగా తీసుకోవడం. ఆహారం తీసుకునేటప్పుడే కొంతమంది నీళ్లు తాగుతారు, రోజంతట్లో లీటర్ నీళ్లు కూడా తాగరు. రోజులో కనీసం 2.5 నుంచి 3 లీటర్ల నీళ్ళన్నా తీసుకునేలాగా చూసుకోండి. స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు స్మోకింగ్ మానేసేయండి. కొంతమంది గుట్కా నమిలే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అది మానేస్తే బెటర్. ఆల్కహాల్, సారా తాగేవాళ్ళు కానీ, లేట్ నైట్ పార్టీయింగ్ కానీ, కెమికల్స్ ఎక్కువగా మనం సెంట్లు వాడే కానీ, లేకపోతే అప్లై చేసుకునే మేకప్ ప్రోడక్ట్స్లో కూడా ఇంగ్రీడియంట్స్ అంటే ఏమున్నాయి అనేది చూసి వాడండి. వాటి వలన కూడా మన హెల్త్, మన సెల్స్ క్వాలిటీ చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. ఇంకో విషయం, చాలామంది అమ్మాయిలకి పీరియడ్స్ సరిగ్గా రాకుండా పీరియడ్స్ త్వరగా నిలిచిపోతున్నాయి. అంటే ఏదైతే మెనోపాజ్ 45 ఏళ్లకో 50 ఏళ్లకో రావాలో అది 25 ఏళ్లకి, 30 ఏళ్లకి, అంతకన్నా చిన్న వయసులోనే వస్తుంది. సో పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వచ్చినప్పుడు పీసీఓడి ఉండుంటుందిలే, లేకపోతే వచ్చే నెల వస్తుందిలే అని మీరు వెయిట్ చేస్తూ వదిలేస్తే చాలా తక్కువ మందిలో వచ్చిన ఇటువంటి ప్రాబ్లం వస్తే దాన్ని మనం ఏం చేయడానికి ఉండదు. కాబట్టి అటువంటి ఏమైనా ఉన్నాయా అని కూడా మీరు ముందే టెస్టులు చేసుకోవడం వల్ల బయటపడతాయి.